హే ఆల్, ఈ వెడ్డింగ్ సీజన్లో రీజనబుల్ ప్రైజెస్లో మగ్గం వర్క్ బ్లౌజులు తీసుకోవాలి అనుకునే వారికి ఒక బెస్ట్ వీడియో. షాపింగ్ మాల్స్ కంటే, షాప్స్ కంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. చాలా వరకు వీళ్ళు ఓన్గా కూడా చేపించుకుంటారటండి డిజైన్స్, ఇంకా అందుకే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి. Jaicherry Collections అండి, రజనీ గారు. సో తను ఎప్పటి నుంచో చేస్తున్నారు ఈ బిజినెస్. నేను ఒకసారి వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చేశాను. ప్రజెంట్ అయితే ఓన్లీ ఆన్లైన్ అండి. మీరు ఏదైనా శారీ పిక్ పెట్టి దానికి మ్యాచింగ్గా తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న nine six five seven three two four three five seven అనే నెంబర్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఉన్న డిజైన్సే కాదు, రెగ్యులర్గా తన ఛానల్లో కూడా వస్తూ ఉంటాయండి. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో మగ్గం వర్క్స్, ఫ్రంట్ షోల్డర్ పార్ట్ కానీ ఇలా. ఇదంతా ఫ్యాబ్రిక్ మీకు వన్ మీటర్ ఉంటుంది. వన్ మీటర్ ఎవరికైతే ఫిట్ అవుతుంది అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇవి మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మగ్గం వర్క్లు మనం చేయించుకుంటే ఎలా ఉంటాయో ఆల్మోస్ట్ అదే లుక్తో బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి.
మీరు చూస్తుంది వచ్చేసి మగ్గం వర్క్ కలెక్షన్. ఈ బ్లౌజ్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడ్ బ్లౌజు. మీరు ఎప్పుడైనా different different types of fabrics మీద మగ్గం వర్క్స్ చూసారా? సో మన జైచెర్రీ ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో నేను వన్ బై వన్ చూపిస్తాను. Jimmy Choo fabric with hangings, pearl work ఉంటుంది, కర్దానా వర్క్ ఉంటుంది. చూడండి, మీకు జిమ్మీచూలోనే సిల్వర్ కర్దానా ఇచ్చేసాము. Different different types of models అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి వెల్వెట్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్. మీకు డిజైన్సే కాదండి, కాస్ట్లు కూడా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. చూడండి, వెల్వెట్లో ఇన్ని ఇన్ని డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ. టిష్యూలో కూడా మీకు different different types of fabrics అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వచ్చేసి one point two five meters ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ట్విల్ నెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి heavy bridal wear collection. Full zardozi కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. హెవీ బ్రైడల్ వేర్ లైట్ వెయిట్లో కావాలనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి. నెట్టెడ్ వస్తుంది, మీకు బోట్ నెక్ వస్తుంది. అలాగే మల్టీ పర్పస్లో యూజ్ చేసుకునే విధంగా ఉంటాయి. Temple designs, falling down flower. మీకు లైట్గా కావాలి అనుకున్నా ఇలా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. సిల్వర్ టిష్యూ, అలాగే హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్, ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఒక్కసారి వీడియోకి వెళ్ళి చెక్ చేయండి. ఇవే కాదు, సో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవైలబుల్గా ఉన్నాయి బ్లౌజెస్ అనేవి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నుంచే ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో మీకు పాట్ నెక్ వస్తుంది, నెక్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. సో చూసారు కదా. సో దీనిలో మనకి కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఓన్లీ బొటిక్లో మాత్రమే చూసి ఉంటారు. అలాగే మా దగ్గర వచ్చేసి యూనిక్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. Mustard yellow, purple, red colour, leaf green colour, parrot green, dark pink shade, maroon colour, sky blue colour, pink colour, off white colour. అలాగే మీకు మిక్స్డ్ షేడ్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే మీకు బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది, లావెండర్ కలర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ వచ్చేసి thirteen fifty, shipping additional.
సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్ అనమాట. సో మీకు టోటల్ సో జర్దోజీ యూజ్ చేసాము, మీకు గోల్డ్ జర్దోజీ అనేది యూజ్ చేసాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మాదే అండి. సో Jaicherry Collections లో అయితే ఉన్నాము. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర ఇవే కాదు, సో మగ్గం వర్క్ లో కూడా different different types of fabrics లో అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలు కూడా అవైలబుల్ గా ఉంటాయి, రా సిల్క్ లో అవైలబుల్ గా ఉంటాయి, అలాగే మీకు నెట్టెడ్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెంబర్ అనేది స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అలాగే మీకు మేము మెటీరియల్ అనేది యూజ్ చేసేది డబుల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేస్తాము. చాలా మందికి తెలీదు, మార్కెట్లో వచ్చేసి మీకు సింగిల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేస్తారు. సో చూడండి, చల్లా వర్క్ అనేది ఉంటుంది. సో మీకు హ్యాండ్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వన్ మీటర్ ఉంటుంది. సో కింద హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాము. హ్యాండ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సో బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. సో అలాగే మీకు సింపుల్ గా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవైలబుల్ గా ఉంటుంది. సో మీకు టూ థౌజండ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. బ్యాక్ నెక్ వచ్చేసి మీకు కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, క్రాస్ కటింగ్ లో ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. సింగిల్ పీస్ సహా కొరియర్ చేస్తాము. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అలాగే రీటైల్ అవైలబుల్ గా ఉంది, హోల్సేల్ గా కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మా దగ్గర వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. సో ఎస్పెషల్లీ మీకు ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిటీన్ డబల్ నైన్ పడుతుందండి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. అలాగే మీకు సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి సింపుల్గా అవైలబుల్గా ఉంటాయి, హెవీగా కావాలనుకున్న వాళ్ళకి హెవీగా అవైలబుల్గా ఉంటాయి. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్స్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ చూడండి, అనదర్ బ్రైడల్ వేర్ కలెక్షన్ అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మీకు సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. సో టోటల్ ఫుల్ కర్దానా జర్దోజీ ఉంటుంది, అలాగే చల్లా వర్క్ ఉంటుంది, cut work pattern, pearl work అనేది యూజ్ చేసాము. అలాగే మా దగ్గర తొందర తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి, కొంచెం ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. సో షిప్పింగ్ అనేది మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా heavy bridal wear collection. So మీకు పికాక్ డిజైన్ అనేది ఉంటుంది, అలాగే చల్లా వర్క్ ఉంటుంది, హ్యాండ్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. అలాగే మీకు బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఒకసారి చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి మీకు ten to eleven middle ten to eleven మిడిల్లో ఉంటుందండి. దీనిలో కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
Another heavy bridal wear collection. So మీకు బ్యాక్ నెక్ వచ్చేసి డోరీస్ కూడా ప్రొవైడ్ చేసాము. టోటల్ మీకు బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి. అలాగే మీకు చూడండి పర్నీ వర్క్ అనేది చేసాము, చల్లా వర్క్ ఉంటుంది. సో హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సో బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోన్ కాల్స్ మాత్రం అవాయిడ్ చేయండి ప్లీజ్. అందరూ మెసేజ్ చేయండి. అలాగే ఫొటోస్ పెట్టమని అడగొద్దు. సో మీ శారీకి మీరే మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే మీకు పిక్ అనేది నేను షేర్ చేస్తాను, అది కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత. నెక్స్ట్ డిజైన్ చూడండి, బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది. సో మీకు సో మల్టీ పర్పస్లో యూజ్ చేసుకునే విధంగా అయితే బ్యాక్ నెక్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు గోల్డ్ టిష్యూ. అలాగే దీనిలో కలర్స్ చూడండి, వన్ వన్ బై వన్ చూడండి. So different different types of colours అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. అలాగే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో రోజు లైవ్ అనేది ఉంటుందండి. సో పార్టిసిపేట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Red colour, lavender colour, so most demanding colour అండి లావెండర్ కలర్. అలాగే టిష్యూ అవైలబుల్గా ఉంది, సిల్వర్ టిష్యూ మీకు వైట్ కలర్లో అవైలబుల్గా ఉంది, సీ గ్రీన్లో అవైలబుల్గా ఉంది, పర్పుల్, అలాగే మీకు pink, red colour, green colour, parrot green colour. So ఈ కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఈ కలర్స్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Fourteen fifty shipping additional. Next design వచ్చేసి మీకు heavy bridal wear collection, total కర్దానా ఉంటుంది. అలాగే ఫస్ట్ వన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేసాము. ఇలా different different types of colour combinations తో ఇచ్చేసాము. హ్యాండ్ పార్ట్ అనేది ఇలా హెవీగా వస్తుంది. సో ముడి కుట్టు అనేది ఇచ్చేసాము. పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, రెడ్ కలర్కి మిర్చి రెడ్ కలర్కి so green colour combination, parrot green colour combination ఇచ్చేసాము రెడ్ కలర్కి. అలాగే ఇక్కడ చూడండి, సో మీకు మెజంతా పింక్కి గ్రీన్, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, అలాగే మీకు పర్పుల్ కలర్కి సో గ్రీన్ కలర్ కాంబినేషన్, మీకు వైలెట్ కలర్కి green colour combination, next yellow maroon కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసాము. నెక్స్ట్ బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసాము. సో ఇలా అయితే ఉంటుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఈ కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అనేది కట్ వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. సో మీరు గమనించారో లేదో, సో అవుట్ లైన్ కూడా ఉంటుంది. ప్రతి బ్లౌజ్కి అవుట్ లైన్ అనేది ఇచ్చేసాము.
అలాగే మీకు కర్దానా అయితే ఇచ్చేసాము. ప్రొఫెషనల్ వర్క్ అయితే ఉంటుందండి. సో మీకు బయట మార్కెట్లో దొరికే వేరు, సో మా దగ్గర ఉన్నవి వేరు. అలాగే వీటి కాస్ట్ కూడా మీకు జస్ట్ అంటే జస్ట్ థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. సో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మీకు సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటాము. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ చూడండి వెల్వెట్ ఫ్యాబ్రిక్. సో మీటర్ పైన అయితే ఉంటుంది. సో బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది. సో మీకు ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్, హ్యాండ్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. ఫుల్ మీరు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. సో ఇది మీకు వేరే డిజైన్ అండి, బట్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ప్రతి బ్లౌజ్కి హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము. సో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు పెసరపచ్చ green colour, dark bottle green colour, pink colour, red colour, so మీకు పికాక్ బ్లూ షర్ట్. సో ఇలా అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రీజనబుల్ ప్రైస్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి Jimmy Choo fabric. So Jimmy Choo fabric మీద మీకు మగ్గం వర్క్ మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. సో చూడండి, మార్కెట్లో ఎక్కడా లేవు ఇవి అయితే మీకు. సో హ్యాంగింగ్స్ అలాగే మీకు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇంకోటి రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు, సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్. అలాగే మీకు ఆర్డర్ వచ్చేసి మీకు మినిమం వచ్చేసి ఇండియా పోస్ట్ వచ్చేసి మీకు వన్ వీక్ పడుతుంది, మినిమం మ్యాక్సిమం వచ్చేసి టెన్ డేస్ పడుతుంది. అలాగే డిటిడిసి మాత్రం మీకు టూ నుంచి ఫోర్ డేస్లో అయితే వస్తుంది, రీచ్ అవుతుంది. సో ఇవి కూడా వచ్చేసి మీకు జస్ట్ అండ్ జస్ట్ ట్వెల్వ్ fifty అండి. అలాగే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మీచూ ఫ్యాబ్రిక్, మీటర్ పైన ఉంటుంది, one point two five meters ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్. అలాగే మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి one point two five meters ఉంటుంది. సో బ్యాక్ నెక్ అనేది వి షేప్ లో అయితే ఇచ్చేసాము. సో కర్దానా ఉంటుంది చూడండి. సో అలాగే మీకు హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనిలో వచ్చేసి మీకు ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీనే పడుతుంది, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఫాలింగ్ డౌన్ ఫ్లవర్ లాగా ఉంటుంది, చల్ల వర్క్ ఇచ్చేసాము. అలాగే కర్దానా ఇచ్చేసాము. ఇలా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. WhatsApp group కూడా ఉంటుంది, సో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు టిష్యూ ఫ్యాబ్రిక్. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మీకు టోటల్ సిల్వర్ కర్దానా అయితే ఇచ్చేసాము. సో చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేసాము. సో ఇది వచ్చేసి మీకు yellow colour but silver yellow mix అయి ఉంటుంది. కలర్ వచ్చేసి అన్ని పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలానే ఉంటుంది. సో కాస్ట్ కూడా వచ్చేసి మీకు జస్ట్ అంటే జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ అడిషనల్. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
నెక్స్ట్ చూడండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు షిమ్మర్ టిష్యూ అండి. సో ట్విల్ నెట్ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు. సో బ్యాక్ నెక్ అనేది కట్ వర్క్ ప్యాటర్న్ లో ఉంటుంది. కలర్స్ మాత్రం లిమిటెడ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో రీస్టాక్ చేస్తాను. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ కూడా వచ్చేసి జస్ట్ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. So all over India shipping అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీ ఇంటికే డెలివరీ అనేది ఉంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ వర్క్ డిజైన్ అంటాము. సో ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది. అలాగే అలాగే మీకు లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది వెయిట్ అయితే ఉండదు ఈ డిజైన్ వచ్చేసి మీకు. సో చూడండి, హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీకు ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసి twelve fifty, shipping charges additional. Next design చూడండి, బ్యాక్ నెక్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో టోటల్ నెట్ వస్తుంది మీకు, బ్యాక్ నెక్కి నెట్ వస్తుంది ఇలా, అలాగే మీకు హ్యాండ్ కూడా నెట్ వస్తుంది. సో ఇవి కలర్స్ అయితే ఇవే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ అనేది మీకు క్రాస్ కటింగ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ మీకు ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే రోజు లైవ్ అయితే ఉంటుంది, అందరూ పార్టిసిపేట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో సపోర్ట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో నేను డిజైన్కి ఒక ఒక పీసు రెండు పీసులు అట్లానే చూపిస్తున్నానండి. సో వీడియో అనేది లెంత్గా అయిపోతుంది. సో రోజు లైవ్ అయితే ఉంటుంది, అందరూ పార్టిసిపేట్ చేయండి. సో Jaicherry Collections అండి. అలాగే మీకు పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. మీకు ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్, హ్యాండ్ కూడా నెట్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సో కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను టూ వెరైటీస్ చూపిస్తున్నానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. సో మీకు బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది, వన్ మీటరే వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది ఇలా ఉంటుంది, హ్యాంగింగ్స్ ఉంటాయి, చల్లా వర్క్ పర్ల్ వర్క్ అనేది ఇచ్చేసాము. ఈ డిజైన్లో వచ్చేసి ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది సింగిల్ పీస్ కర్దానా ఇచ్చేసామండి. అలాగే నెక్స్ట్ మీకు ఫాలింగ్ డౌన్ ఫ్లవర్లో బ్యాక్ నెక్ అనేది వి షేప్లో వస్తుంది. సో మీకు టూ మోడల్స్, సో ఒకసారి చెక్ చేయండి. సో ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ అడిషనల్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సో గివ్ అవేస్ కూడా ఉంటాయి. సో లైవ్లో పార్టిసిపేట్ చేయండి. సో బ్లౌజ్ పీసెస్ అనేది గివ్ అవే కూడా పొందండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో మీకు చల్లా వర్క్ అనేది ఉంటుంది, పర్ల్ వర్క్ అనేది ఉంటుంది, హ్యాండ్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. అలాగే మీకు సో హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాము.
కలర్ కాంబినేషన్స్ అయితే ఏమీ లేవు, అన్ని సెల్ఫ్ కలర్ అయితే మీకు ప్రొవైడ్ చేసాము. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఫిఫ్టీనే పడుతుంది. అన్ని budget range budget range blouses అయితే అవైలబుల్గా ఉంటాయి, మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. గివ్ అవేస్ ఉంటాయి, ఎవరు మిస్ అవ్వకండి. రోజు లైవ్ అయితే చేస్తాను, సో లైవ్లో పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు టెంపుల్ డిజైన్. సో చల్లా వర్క్ అనేది ఉంటుంది, బ్యాక్ మీకు వచ్చేసి పర్ల్ వర్క్ ఉంటుంది. ప్రతి బ్లౌజ్కి అవుట్ లైన్ ఇచ్చేసాము, పూసలు పోవడం కానీ అలాంటివి అయితే ఉండవు. అలాగే మీకు హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది, హ్యాండ్కి వచ్చేసి నెట్ వస్తుంది, బ్యాక్ మాత్రం నెట్ రాదు ఈ డిజైన్కి. అలాగే మీకు కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేసాము. కాస్ట్ కూడా వచ్చేసి మీకు ఇది థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. సో కావలసిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే ఫొటోస్ పెట్టమని అడగొద్దు ప్లీజ్, మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫొటోస్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. డిజైన్ చూడండి. సో ఇది వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ డిజైన్ అండి. సో మల్టీ కలర్స్ లో అయితే ఇచ్చేసాము. అలాగే మిర్రర్స్ ఎక్కడ మీకు అంటించినవి కాదు, థ్రెడ్ తో ఫిల్ చేసాము. సో మీకు అవి పోతాయనే టెన్షన్ కూడా అవసరం లేదండి, ఓకేనా. ఫినిషింగ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో మీకు బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇవన్నీ వచ్చేసి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అలాగే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు లైవ్ అయితే ఉంటుందండి, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఇవి కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి మీకు ఇంకోటి ప్రతి డిజైన్ లో మీకు చాలా వర్క్ అనేది ఉంటుంది. సో చూడండి, సో పర్ల్ వర్క్ అనేది వచ్చేసాము. ప్రతి దానికి మీకు అవుట్ లైన్ ఉంటుంది. షుగర్ బీడ్స్ అనేవి పోకుండా స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. సో వన్ మీటర్ ఉంటుంది. సో మీకు కలర్స్ అయితే different different colours, different different colour combinations అయితే ఇచ్చేసామండి. సో చూసి సెలెక్ట్ చేసుకోండి. మీకు సెల్ఫ్ కలర్ లో కావాలి అనుకున్నా ఉన్నాయి, అలాగే కలర్ కాంబినేషన్స్ లో కావాలి అనుకున్నా ఉన్నాయి. So purple colour, red colour, green colour, అలాగే మీకు పికాక్ బ్లూ షేడ్ అవైలబుల్ గా ఉంది. గోల్డ్ టిష్యూ, చాలా మంది గోల్డ్ టిష్యూ అడుగుతున్నారు, గోల్డ్ టిష్యూ అవైలబుల్ గా ఉంది. అలాగే gold and yellow colour available గా ఉంది. Onion pink pink colour. So different different colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఇది కాస్ట్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా.
డిజైన్ చూడండి. సో ఇవి వచ్చేసి శాంపిల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది, హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్. సో ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. సో మా దగ్గర వచ్చేసి రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. సో హ్యాండ్ పార్ట్ చూసారు కదా, ఇలా ఉంటుంది. సో టూ కలర్స్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Eight hundred shipping additional. So ఇప్పటి వరకు కలెక్షన్ మొత్తం చూసారు కదండి. సో ఇవి లాస్ట్ కలెక్షన్స్ అన్నమాట, ఎయిట్ హండ్రెడ్ కలెక్షన్. ఇవి కూడా ఇవి కూడా శాంపిల్ పీసెస్. సో మనకి ఈ డిజైన్ లో వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది శాంపిల్ పీసెస్ అండ్ ఇది వచ్చేసి శాంపిల్ పీసెస్ అవైలబుల్ గా ఉంది. సో I hope మా కలెక్షన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. రోజు లైవ్ ఉంటుంది, అలాగే ట్రస్టెడ్ అండి. రివ్యూస్ కూడా నేను పెడుతూ ఉంటాను. అలాగే మీకు సో రోజు లైవ్ అయితే లైవ్ ఉంటుంది. అలాగే సో లైవ్ లో అయితే పార్టిసిపేట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో నచ్చినట్లయితే మీకు పైన నెంబర్ అనేది ఉంటుంది స్క్రీన్ పైన, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you అండి అందరికీ. Thank you for watching, thank you for your supporting. Next design చూడండి. సో నెక్స్ట్ డిజైన్ లో వచ్చేసి లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. సో ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, కొంచెం ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది మన దగ్గర వచ్చేసి. అలాగే మీకు బ్యాక్ నెక్ చూడండి. సో బ్యాక్ నెక్ వచ్చేసి టెన్ టెన్ టు లెవెన్ మిడిల్లో అయితే ఉంటుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ వస్తుంది. అలాగే హ్యాండ్ పార్ట్ అనేది ఇలా టెంపుల్ డిజైన్ లో అయితే ఇచ్చేసాము. గోల్డ్ జరీ అనేది ఇచ్చేసాము. థ్రెడ్ ఫిల్లింగ్ అనేది చేసామండి సెల్ఫ్ కలర్ తో. సో కలర్స్ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. ఈ డిజైన్ వచ్చేసి ఎమరాల్డ్ డిజైన్ అండి. సో మనకి ఎమరాల్డ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, బట్ మేము ఇచ్చే ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇంకోటి ఈ ప్రైస్ అంటే మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇంత రీజనబుల్ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. దట్టు మీకు డబుల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేస్తాము. మిర్చి red colour, lavender colour and blue colour, అలాగే చాక్లెట్ బ్రౌన్ కలర్. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Next violet colour. Total five colours available గా ఉన్నాయండి. హ్యాండ్ పార్ట్ చూసారు కదా, షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు మీరు, లేదు అంటే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. సో మల్టీ పర్పస్ లో యూజ్ చేసుకునే విధంగా అయితే ఇచ్చేసాము. సో ఎమరాల్డ్ అనేవి మీకు మల్టీ కలర్ లో అయితే ఇచ్చేసాము. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ అండి, shipping extra, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపించే వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. సో మీకు బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుంది, టెన్ టు లెవెన్ మిడిల్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు gold tissue fabric. So remaining మొత్తం హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్స్ అండి. హ్యాండ్ పార్ట్ కూడా వచ్చేసి మీకు సింపుల్ గా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ కలర్స్ అన్ని అవైలబుల్. సో మీరు టిక్ మార్క్ పెట్టి సెండ్ చేయండి మీకు నచ్చినట్లయితే.
నెక్స్ట్ డిజైన్ చూడండి, కట్ వర్క్ ప్యాటర్న్ లో ఉంటుంది అండ్ పర్ల్ వర్క్ అనేది ఇచ్చేసాము. సో బ్యాక్ నెక్ అనేది ఇలా ఉంటుందండి. అలాగే మీకు కలర్స్ అనేవి ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది, లైన్స్ గా వస్తుంది హ్యాండ్స్ అనేది. సో కలర్స్ వచ్చేసి ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి, షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము. అలాగే మీకు WhatsApp group లింక్ కూడా ఉంది, సో ప్రొవైడ్ చేస్తాము డిస్క్రిప్షన్ లో. జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇది కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. సో బ్యాక్ నెక్ అనేది ఇలా వస్తుంది అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి సింపుల్ గా ఇచ్చేసాము, ఇలా ఉంటుందండి హ్యాండ్ వచ్చేసి. సో సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో దీనిలో కలర్స్ అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. ఈ డిజైన్ లో వచ్చేసి మనకి కలర్స్ అనేవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇవన్నీ మా ఓన్ డిజైన్స్ అండి, ఇవి మార్కెట్లో లేవు. ఇంకోటి మీకు వర్క్ కనిపిస్తుందండి చూడండి, ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో. సో మీకు ఇంకోటి ప్రతి దానికి అవుట్ లైన్ అనేది ఇచ్చేసాము. బ్యాక్ నెక్ చూసారు కదా, అలా ఉంటుంది. అలాగే హ్యాండ్ పార్ట్ అనేది ఇలా ఉంటుందండి. సో మాక్సిమం సెల్ఫ్ కలర్లోనే ఇచ్చాము. కొన్ని కొన్ని పీసెస్కి అయితే మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి ఇచ్చేసామండి. సో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకోటి ఇవి ఆరి వర్క్ బ్లౌజెస్, కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో మీకు పర్ల్ వర్క్ అనేది ఉంటుంది. అలాగే టోటల్ కర్దానా వర్క్ అనేది ఇచ్చేసాము. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వన్ వన్ మీటర్ ఉంటుంది, టూ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. అలాగే కలర్స్ చూడండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేసాము. సో చూసి బుక్ చేసేసుకోండి, ఓకేనా. Different different colours, different different colour combinations తో అయితే ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో హ్యాండ్ అయినా పెట్టించుకోవచ్చు అండి. సో సింపుల్ గా కావాలి అని చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మీకు సింపుల్ లో కూడా చేయించాము డిజైన్స్ అనేవి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెంబర్ అనేది డిస్క్రిప్షన్ లో ఉంటుంది, అలాగే మీకు స్క్రీన్ పైన ఉంటుంది.